రోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా దేశం మొత్తం సమ్మె జరుగుతూ ఉంది. దానిలో భాగంగా గుంటూరు నగరంలో వేలాది మంది మిర్చి కార్మికులు ఈరోజు సమ్మెలో భాగస్వాములయ్యారు. కోల్డ్ స్టోరేజ్లో పనిచేసే ముఠా కార్మికులు, ఆపరేటర్లు, గుమస్తాలు, అలానే మిర్చి యార్డ్లో పనిచేసే ముఠా కార్మికులు, మిర్చి చిల్లీస్ పౌడర్లో పనిచేసే కార్మికులు, తొడాలు తీసే కార్మికులు మొత్తం వేలాది మంది ఈరోజు సమ్మెలో పాల్గొన్నారు. ప్రధానమైన డిమాండు, కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలని రద్దు చేసి కార్మిక కోడ్ల పేరుతో యజమానులకు అనుకూలంగా కార్మికులు నష్టపరిచే విధంగా చర్యలు తీసుకుంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. గతంలో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాన్ని కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఠా కార్మికులు 10-20 సంవత్సరాలు పనిచేసినప్పటికీ ఎలాంటి పెన్షన్ సౌకర్యం కానీ, గ్రాట్యుటీ సౌకర్యం కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు. కాబట్టి ముఠా కార్మికులందరికీ సంక్షేమ చర్యలు చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పని గంటలు తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం 8 గంటల నుండి 10 గంటలకు పెంచుతూ జీవో తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ జీవోని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతాంగానికి గిట్టుబాటు ధరలుంటేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది, కార్మికులకు పనులుంటాయి. కాబట్టి రైతాంగానికి గిట్టుబాటు ధరలు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి తక్షణమే రైతాంగ గిట్టుబాటు ధరలు కల్పిస్తూ కూడా చట్టం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్స్ పరిష్కారం కాకపోతే రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.